ఇక ఈ వారం ఎలిమినేషన్ ఎవరు అన్నట్లు వచ్చినట్లయితే ఈ వారం ఎలిమినేషన్లో తనూజ కెప్టెన్ కాబట్టి ఆమె ఇమ్యూనిటీ పవర్ ఉంది. తనూజ ద్వారా రక్షింపబడిన రీతు సేఫ్ సేఫ్ జోన్లోకి వెళ్ళారు, సేవ్ చేసింది తనూజ రీతును సేవ్ చేశారు. ఆ తర్వాత సుమన్ ఎవరు నామినేట్ చేయలేదు కాబట్టి మిగిలిన సంజన, భరణి, దివ్య, డెమాన్, కళ్యాణ్, ఎమాన్యుయల్ వీళ్ళు ఆరుగురు ఉన్నారు. ఈ ఆరుగురు నుండి ఎవరు వెళ్తారు అంటే వచ్చిన ఓటింగ్ మామూలు ఓటింగ్ కాదండి బాబోయ్, టాప్ లెవెల్లో ఉంది. అక్కడ రీచ్ అవ్వడానికి చాలా కష్టం. భారతదేశానికి కాశ్మీర్ ఎక్కడుందో ఆ ఆర్మీ పర్సన్ అక్కడ ఉన్నాడు, ఆయన రేటింగ్ కూడా అక్కడే ఉంది. దాన్ని టచ్ చేయాలంటే మన వల్ల కాదు అనే లెవెల్లో ఉందండి. ఆ తర్వాత వచ్చినప్పటికీ ఇక ఎమాన్యుల్ ఉన్నారు, ఎమాన్యుల్ తర్వాత భరణి ఉన్నారు, భరణి తర్వాత ఇక సంజన, డెమాన్, దివ్య ఈ ముగ్గురు అప్ అండ్ డౌన్ అవుతున్నారండి. మరి సంజన గారు వెళ్తారా, డెమాన్ వెళ్తారా? కొంతమంది డెమాన్ వెళ్ళిపోతారంటున్నారు, కొంతమంది సంజనాకి అని అంటున్నారు, కొంచెం ఎక్కువ మంది దివ్యకి అని అంటున్నారు. ఏమీ లేకనే ఈ వారం నో ఎలిమినేషన్ అని పెడతారేమో మనకు అర్థం కావట్లేదు. సరే ఏది పెట్టినా సరే bigg boss ఇష్టం అదంతా. మరి దివ్య వెళ్తారో ఏమో అని నాకు కూడా అనిపిస్తుంది, బట్ చెప్పలేం. రేపు మీకు ఒక క్లారిటీ ఇస్తాను. మీరు ఎవరు వెళ్తున్నారు అనుకుంటున్నారో క్లారిటీగా పిఆర్ లా కాకుండా క్లారిటీగా కింద పెట్టండి.